Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ హిస్టరీలో గవర్నర్ జనరల్స్ అండ్ వైస్రాయ్స్కి సంబంధించినటువంటి టాపిక్ మీద కొన్ని ఎంసీక్యూస్ డిస్కస్ చేద్దామండి. మీ అందరికీ తెలుసును ఇండియన్ హిస్టరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే అందులో Modern history చాలా ఇంపార్టెంట్. Modern history కనుక మీకు బాగా రావాలి అంటే you should learn governor generals and viceroys properly. Seventeen hundred seventy three నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ దాకా గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్కి సంబంధించినటువంటి డేటా మీద మనం క్వశ్చన్స్ చేద్దాము. నేను మీకు పూర్తిగా యాప్లో అయితే కంప్లీట్గా చెప్పడం జరిగిందనమాట. ఓకే, మీరు కనుక ఫుల్ ఫ్లెజ్డ్గా ఇండియన్ హిస్టరీ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి ఇండియన్ హిస్టరీ ఉంటుంది. వన్ నైంటీ నైన్కి ఇండియన్ హిస్టరీ, టూ నైంటీ నైన్కి history and polity, three ninety నైన్కి history polity economy, four ninety నైన్కి పాలిటీ హిస్టరీ ఎకానమీ జాగ్రఫీ, నాలుగు సబ్జెక్టులు. అంటే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఏదైనా చాలా డీటెయిల్డ్గా ప్రతి క్లాసెస్ కూడా మీకు చాలా నీట్గా మన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆ క్లాసెస్ కనుక విని మీరు ఏదైనా ఒక మెటీరియల్ చదువుకున్నారంటే, పీడిఎఫ్లు కూడా ఉంటాయి అందులోని, చదువుకున్నారంటే డెఫినెట్గా మీకు సబ్జెక్ట్ మీద ఫుల్ ఫ్లెజ్డ్ కమాండ్ వస్తుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, క్రింది వానిలో సరికానిది అది? Which of the following is not true? సిపాయిల తిరుగుబాటు అనంతరం భారతదేశంలో వైస్రాయల్ పాలన స్టార్ట్ అయిందంట. అంటే viceroys ruling started after the sepoy mutiny. వైస్రాయలు భారతదేశాన్ని ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా రూల్ చేశారంట. నెక్స్ట్ ఓకే, మొట్టమొదటి స్వతంత్ర భారతదేశ governor general Chakravarti Rajagopalachari, none of the above. మరి ఇందులో సరికానిది ఏంటి అంటే బేసిక్గా తీసుకుంటే సిపాయిల తిరుగుబాటు తర్వాతనే, అంటే eighteen hundred fifty seven revolution వచ్చింది. లార్డ్ క్యానింగ్ అప్పుడు గవర్నర్ జనరల్ అనమాట. అయితే లార్డ్ క్యానింగ్ టైంలో ఏం జరిగిందంటే ఫిఫ్టీ సెవెన్ రెవల్యూషన్ జరిగింది. తర్వాత ఏంటంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇక్కడ గవర్నర్ జనరల్స్ రూలింగ్ తీసేస్తూ వైస్రాయ్స్ రూలింగ్ అనేది ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. సో వైస్రాయ్స్ ఏంటి అంటే రాజుల పరిపాలన, క్వీన్ విక్టోరియా పరిపాలన స్టార్ట్ చేసింది. ఓకే, బ్రిటిష్ గవర్నమెంట్. రాయ్ అంటే కింగ్, వైస్రాయ్ అంటే రాజు తర్వాత అనమాట. సో వైస్రాయ్ అనే రూలింగ్ స్టార్ట్ అయిందండి. సో అప్పుడు మరి అప్పటిదాకా గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి లార్డ్ క్యానింగ్నే మొట్టమొదటి వైస్రాయ్గా వాళ్ళు పెట్టడం జరిగిందనమాట. So eighteen hundred fifty eight నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా మనకి వైస్రాయ్స్ రూలింగ్ ఏనండి. మరి ఇక్కడ ఏమన్నారు, మొట్టమొదటి స్వతంత్ర భారతదేశ గవర్నర్ జనరల్ చక్రవర్తి రాజగోపాలాచారి అన్నారండి. కాదండి, మొట్టమొదటి స్వతంత్ర భారతదేశ governor general Mountbatten actually. ఎందుకంటే Mountbatten was the last British India viceroy. కాకపోతే అతని టైంలోనే ఇండిపెండెన్స్ అనౌన్స్ చేశారు కాబట్టి ఎప్పుడైతే అనౌన్స్మెంట్ వచ్చిందో వెంటనే వైస్రాయల్ పరిపాలన పోయి గవర్నర్ జనరల్గా రూలింగ్ అనేది వచ్చిందనమాట. సో కాబట్టి ఎందుకంటే రాయల్ అయినప్పుడు వైస్రాయ్ ఎక్కడి నుంచి వస్తాడు కాబట్టి గవర్నర్ జనరల్ రూలింగ్ అనేది వచ్చిందనమాట. సో మౌంట్ బాటన్ అనమాట అప్పుడు ఉన్నాడు కాబట్టి ఇండిపెండెంట్ ఇండియాకి కూడా ఫస్ట్ గవర్నర్ జనరల్ అతనే. మరి రాజగోపాలాచార్య ఏంటండి అంటే చక్రవర్తి రాజగోపాలాచార్య గారు వచ్చేసి First and last Indian governor general for independent India. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి మరియు చిట్ట చివరి భారతదేశ గవర్నర్ జనరల్ అనమాట ఇతను. అలాగే మొట్టమొదటి భారతరత్న అవార్డులో కూడా ఒకరు అనమాట. ఎందుకంటే త్రీ మెంబర్స్కి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫోర్లో భారతరత్న అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. ఒకరు చక్రవర్తి రాజగోపాలాచారి గారు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, సివి రామన్ గారు, ముగ్గురికి వచ్చిందనమాట అవార్డు. సో కాబట్టి ఇది రాంగ్ అండి, ఇది మౌంట్ బాటన్ అనమాట ఆన్సర్. నెక్స్ట్ చూడండి అమ్మా, రైట్, లార్డ్ కర్జన్ కాలంలో జరగని సంఘటన. Which of the following was not happen during Lord Curzon? Bengal విభజన, యూనివర్సిటీస్ యాక్టు, భారత పురావస్తు సంపద పరిరక్షణ చట్టం, అధికారిక జనాభా లెక్కలు. చూడండి, బెంగాల్ డివిజన్ జరిగింది ఏం టైంలోనే? నైన్టీన్ నాట్ ఫైవ్ ఓకేనండి, మనకి జూలైలో అనౌన్స్మెంట్ ఇచ్చాడు. ఓకే, ఆగస్ట్లో వందే మాతర ఉద్యమం స్టార్ట్ అయింది. ఆగస్ట్ ఏడున మనకి స్వదేశీ మూవ్మెంట్ స్టార్ట్ అయింది దీనికి ఎగనిస్ట్గా. అక్టోబర్ సిక్స్టీన్త్న బెంగాల్ విభజన జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా కర్జన్ టైంలోనే జరిగాయి. సో యూనివర్సిటీస్ యాక్ట్ అన్నారండి, ఇది కూడా కర్జన్ టైంలోనే వచ్చింది. భారత పురావస్తు సంపద పరిరక్షణ చట్టం అంటే మనకి మాన్యుమెంట్ యాక్ట్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, మాన్యుమెంట్ అంటే హిస్టారికల్ మాన్యుమెంట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఓకే డ్యూరింగ్ లార్డ్ కర్జనే వచ్చిందనమాట. అండ్ అధికారిక జనాభా లెక్కలైతే ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ వన్ అండి డ్యూరింగ్ లార్డ్ రిప్పన్. ఓకేనండి, not during lord Curzon అనమాట, it was during Lord Ripon. Okay right, next చూడండి, University Act nineteen nought four, Raleigh Commission లేదా భారతీయ విద్యాలయాల కమిషన్ అనమాట ఇది యాక్చువల్లీ. దీనిలో భారతీయ సభ్యుడు సయ్యద్ బిల్గ్రామి. ఓకే, ఈ కమిషన్ చెప్పిన దాని ప్రకారం చట్టం చేశారు. పురావస్తు సంపద పరిరక్షణ చట్టం నైన్టీన్ నాట్ ఫోర్లో వచ్చింది. రెండు కూడా nineteen nought four, nineteen nought ఫైవ్లో బెంగాల్ డివిజన్ అనమాట. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి, నార్త్ బ్రూక్కి సంబంధించి సరికానిది. Which of the following is not true with respect the North Brooke అంట. ఆదాయ పన్ను చట్టం రద్దు చేశాడంట. ఓకే, అంటే ఇండిపెండెంట్ మనకేంటి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ తీస్తాడంట. అలాగే బ్రహ్మ చట్టాన్ని ఎయిటీన్ సెవెంటీ టూలో ప్రవేశపెట్టాడంట. అలాగే కోకా ఉద్యమం అనేది అణిచివేశారంట, భారతదేశంలో హత్య చేయబడ్డ తొలి వైస్రాయ్ అంట. వీటిలో ఏది కరెక్ట్ కాదంటే first viceroy to be killed in India Lord Mayo. Lord Mayo ఏంటంటే ఎయిటీన్ సెవెంటీ టూలో ఫస్ట్ టైం ఇండియాలో సెన్సెస్ పెట్టాడు, అనధికారిక జనాభా లెక్కలు, అధికారిక అయితే రిప్పన్ అనమాట. సో అతని తర్వాత నార్త్ బ్రూక్ వచ్చాడండి యాక్చువల్లీ. ఓకే, సో మనం తీసుకున్నట్టయితే ఓకే ఆదాయ పన్ను చట్టం రద్దు చేస్తుంది బ్రూక్. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పుకోవాలి, ఓకే లార్డ్ క్యానింగ్ పెట్టాడు ఇన్కమ్ ట్యాక్స్ ఇండియాలో. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే అంటే అప్పుడు eighteen hundred fifty seven revolution వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళకి రెవెన్యూ తగ్గింది చాలా వరకు. ఎప్పుడైతే రెవెన్యూ తగ్గిందో సో ఆ రెవెన్యూని రికవర్ చేసుకోవడం కోసం పర్సనల్ ఇన్కమ్ మీద ట్యాక్స్ వేశారనమాట. ఎయిటీన్ సిక్స్టీలో ఫస్ట్ బడ్జెట్ పెట్టారు. అదే టైంలో జేమ్స్ విల్సన్ అనే వ్యక్తి అనమాట ఫైనాన్స్ మినిస్టర్, అతను పెట్టాడు బడ్జెట్. అతని టైంలోనే ఇన్కమ్ ట్యాక్స్ అతనే ఇన్కమ్ ట్యాక్స్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఫైనాన్స్ మినిస్టర్ అతను. కానీ ఎవరి కాలంలో అంటే లార్డ్ క్యానింగ్ కాలంలో. సో అయితే ఈ నార్త్ బ్రూక్ వచ్చి తీసాడు దాన్ని. సో ఏం చేశాడు చూడండి, లార్డ్ క్యానింగ్ పెడితే బ్రూక్ వచ్చి బ్రేక్ చేశాడు అని గుర్తుపెట్టుకోండి. నేను మొత్తం చెప్పాను గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ చాలా పర్ఫెక్ట్గా మీకు మొత్తం డీటెయిల్గా చెప్పాను యాప్లోని, మీరు తీసుకొని చూడండి ఒకసారి. ఒకసారి ఆ క్లాసెస్ మీరు విన్న తర్వాత మీరు ఏదైనా మెటీరియల్ చదవండి, చదివిన తర్వాత దాని మీద ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. Modern history మీద మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కమాండ్ వస్తుంది. మీరు ఆ తర్వాత ఏం చదివినా, మీరు వందే మాతరం మూమెంట్ చదివినా, మీకు నేషనల్ మూమెంట్ మొత్తంలో ఏ చదివినా సరే you will easily understand. ఎందుకంటే గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ అనేది చాలా కీ టాపిక్ మీకు మోడర్న్ ఇండియన్ హిస్టరీలో. ఎందుకంటే సెవెంటీన్ సెవెంటీ త్రీ నుంచి మొత్తం బ్రిటిష్ వాళ్ళు ఉన్నద అంతా వాళ్ళే ఉంటారు కాబట్టి ఆ టైంలోని. So nineteen hundred forty seven దాకా వాళ్ళ తలకి రూలింగ్గా ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా ఏదో ఒక సంస్కరణ ఆ టైంలో జరుగుతుంది కాబట్టి ఈజీగా మీకు అండర్స్టాండ్ అవుతుంది ఆ టాపిక్ మీకు వస్తే. ఓకేనా? ఫస్ట్ మీరు ఆర్డర్ నేర్చుకోండి, నేను చెప్పాను మీకు ఆర్డర్ డీటెయిల్గాను. ప్లస్ ఆ టైంలో ఎవరెవరి టైంలో ఏం జరిగింది, వారన్ హేస్టింగ్స్ టైంలో జరిగింది, కార్న్వాలిస్ టైంలో ఏం జరిగింది, వెలెస్లీ టైంలో ఏం జరిగింది, అవన్నీ డీటెయిల్గా మీరు నేర్చుకుంటే నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే వింటే ఇంకా బాగా అండర్స్టాండ్ అవుతుంది మీకు. ఓకేనా? చూడండి ఇక్కడ సో ఆదాయ పన్ను చట్టాన్ని బ్రేక్ చేశారండి. మళ్ళీ తర్వాత మరి లేదా పెట్టలేదంటే పెట్టారు, రిప్ అని పెట్టాడు యాక్చువల్లీ. సో ఏం గుర్తుపెట్టుకోవచ్చు, రీ పన్ను అని చెప్పాను. చూడండి, ఆదాయ పన్ను చట్టాన్ని తీసుకొచ్చింది లార్డ్ కానింగ్, దాన్ని రద్దు చేసింది నార్త్ బ్రూక్, మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసింది రిప్పన్ అనమాట. కాబట్టి రీ పన్ను అని చెప్పుకున్నాం మనం. ఓకేనండి, రీ పన్ను క్లాసెస్ చెప్పుకున్నప్పుడు. నెక్స్ట్ అండి బ్రహ్మ చట్టం అండి, శారదా చట్టం అంటారు దీన్ని ఎయిటీన్ సెవెంటీ టూలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. అలాగే కుకా ఉద్యమం కూడా అణిచివేసింది ఈయన టైంలోనే. సో వైస్రాయ్ హత్య చేయబడ్డ వైస్రాయ్ మేయో యాక్చువల్లీ. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ చూద్దామండి, క్రింది వాళ్ళ సరికానిది ఏది? మొట్టమొదటి Bengal governor general Warren Hastings అంట. ఓకే కరెక్టే. మొట్టమొదటి British India governor general William Bentinck అంట. ఇది కరెక్టా అంటే కరెక్టే. ఎందుకంటే చూడండి eighteen hundred thirty three charter చట్టం ప్రకారం ఈస్ట్ ఇండియా కంపెనీ కాస్త బ్రిటిష్ ఇండియాగా మారిందనమాట. సో అందుకనే ఫస్ట్ బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్గా ఎవరిని పిలుస్తారంటే మనకి విలియం బెంటింక్. ఎందుకంటే eighteen thirty three charter act వచ్చినప్పుడు బెంటిక్కే ఉన్నాడు యాక్చువల్లీ. సో ఆ చేంజ్ అయినప్పుడు కూడా బెంటిక్కే ఉన్నాడు కాబట్టి బ్రిటిష్ అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ కాస్త బ్రిటిష్ ఇండియాగా మార్చినప్పుడు కూడా అతనే ఉన్నాడు కాబట్టి first British India governor general is William Bentinck. ఓకేనా. మొట్టమొదటి British India viceroy Lord Canning అండి, ఇది కూడా కరెక్టే. ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం కదా ఏంటి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రెవల్యూషన్ తర్వాత ఓకే గవర్నర్ జనరల్స్ రూలింగ్ తీసేసి వైస్రాయ్స్ రూలింగ్ పెట్టిందనమాట బ్రిటిష్ గవర్నమెంట్. సో ఆ టైంలో ఫస్ట్ వైస్రాయ్గా చెప్తారు ఇతన్ని. స్వతంత్ర భారతదేశం మొట్టమొదటి గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్, ఇది కూడా కరెక్టే. సో కాబట్టి ఆల్ are true అండి. So none of the above is the answer అనమాట యాక్చువల్లీ, అన్నీ కరెక్టే ఇందులో. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దాం, క్రింది వాళ్ళ సరికానిది ఏది? రాజ్య సంక్రమణ సిద్ధాంతం డల్ హౌసీ. ఓకే కరెక్టే. ఎందుకంటే ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ వచ్చింది. అంటే వారసులు లేనటువంటి రాజ్యాల్ని, అంటే వారసులు కొడుకులు వారసులు లేనటువంటి రాజ్యాన్ని బ్రిటిష్ ప్రభుత్వం తీసుకుంటుందంట. ఇది ఎక్కడ లేని చట్టం అనమాట ఇది యాక్చువల్లీ. అప్పుడు డల్ హౌస్ తీసుకొచ్చారు, ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో వచ్చింది ఇది. దీని ప్రకారం సతారా అనే ప్రాంతాన్ని ఫస్ట్ తీసుకున్నాడు అనమాట, సతారా ప్రాంతాన్ని. తర్వాత శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి అండి, ఇది సెవెంటీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో కార్న్వాలిస్ తీసుకొచ్చాడు అనమాట ఇది యాక్చువల్లీ. ఇదేంటంటే మనకి పెర్మనెంట్ సెటిల్మెంట్ సిస్టమ్ అంటారు. ఓకేనండి. సో ఈ సిస్టమ్ని కార్న్వాలిస్ తీసుకొచ్చాడు యాక్చువల్లీ. నెక్స్ట్ సైన్య సహకార పద్ధతి వెల్లెస్లీ, ఇది కూడా కరెక్టే. ఇదేంటంటే మనకి ఏదైతే బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా సరే ఆర్గ అంటే ఒక సంస్థానం ఉందనుకోండి, వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారంటే బ్రిటిష్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తారన్నమాట. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. అంటే లైక్ ఇప్పుడు ఒక సంస్థానం ఉందనుకోండి, ఆ సంస్థానాన్ని బ్రిటిష్ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, సైన్యం ఇస్తారనమాట. సో ఆ సైన్యానికి ఏంటంటే ఎవరైతే సంస్థానం వాళ్ళు పెట్టుకున్నారో వాళ్ళు ఫీజులు అంటే జీతాలు ఇవ్వాలన్నమాట. ఇది సెవెంటీన్ నైంటీ ఎయిట్లో ఇంట్రడ్యూస్ చేశారండి. ఇదే మనకి సబ్సిడరీ అలయన్స్ అనమాట. మరి ఈ సబ్సిడరీ అలయన్స్లో జాయిన్ అయిన మొట్టమొదటి ఓకే సంస్థానం ఏదైనా అంటే హైదరాబాద్ అనమాట. హైదరాబాద్ నిజాం అలీ ఖాన్ జాయిన్ అవ్వడం జరిగిందనమాట.
నెక్స్ట్ వితంతు పునర్వివాహ చట్టం విలియం బెంటిక్, ఇది కరెక్ట్ కాదండి. ఎందుకంటే వితంతు పునర్వివాహ చట్టం అనేది ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో డల్హౌసీ తీసుకొచ్చారండి. అంటే widow remarriage act passed by Dalhousie అండి. ఎవరి యొక్క ప్రోత్సాహం, ఎవరి యొక్క సపోర్ట్ అంటే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు చేయడం జరిగిందనమాట. ఓకే, మరి విలియం బెంటిక్ టైంలో ఏమొచ్చింది? సతీ, ఓకేనండి, సతీ సహగమన నిషేధ చట్టం వచ్చింది ఎయిటీన్ ట్వంటీ నైన్లో. ఇవన్నీ ఇంపార్టెంట్ అండి, నేను మీకు చాలా డీటెయిల్గా చెప్పాను, ప్రతి ఇయర్స్ని కూడా చెప్పాను చాలా వరకు. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? నరబలి నిషేధ చట్టం హార్డింజ్ వన్ అంట, క్యాస్ట్ డిసబిలిటీ యాక్ట్ డల్హౌసీ అంట, తీర్థయాత్రలపై పన్ను ఆకలన్ అంట, పేష్వా పదవి రద్దు చేసింది జార్జ్ బర్లో అంట. సో జార్జ్ బర్లో కరెక్ట్ కాదు యాక్చువల్లీ. పేష్వా పదవిని రద్దు చేసింది ఎవరంటే మార్కస్ హేస్టింగ్స్ అండి యాక్చువల్లీ. ఓకేనండి, మార్కస్ హేస్టింగ్స్. ఇతను పిండారీలని అణిచివేస్తాడు. పిండారీలు ఎవరంటే మరాఠా పేష్వాలు పెట్టినటువంటి కొంతమంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, బ్రిటిష్ వాళ్ళకి ఎగెనిస్ట్గా పెట్టిన వాళ్ళు పిండారీలు అనమాట. ఆ పిండారీలను అణిచివేసింది కూడా ఈ మార్కస్ హేస్టింగ్సే. అలాగే నెక్స్ట్ ఏం చెప్పాడంటే రాజపుత్రులు మనకి సహజ మిత్రులు, మరాఠాలు సహజ శత్రువులు అని చెప్పాడు అనమాట మార్కస్ హేస్టింగ్స్. అలాగే ఓకేనండి, పేష్వా పదవి ఏదైతే ఉందో దాన్ని తీస్తాడు. మనకు తెలిసిన కదా ఏంటి, ఇప్పుడు మనకి శివాజీ అంటే ఛత్రపతి, తర్వాత శంభాజీ ఛత్రపతి, తర్వాత సాహు ఛత్రపతి, తర్వాత ఏమొచ్చింది అష్టప్రధానంలో పేష్వాలు వచ్చారనమాట. పేష్వా అంటే ప్రధానమంత్రి. ఈ ప్రధానమంత్రుల రూలింగ్ జరిగిందనమాట యాక్చువల్లీ. అయితే సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో జరిగినటువంటి మూడో పానిపట్టు యుద్ధంలో మరాఠాలు ప్లస్ మొఘల్స్ కలిపి ఎవరి మీద అటాక్ చేశారంటే అహ్మద్ షా అబ్దాల్ అనే పర్సన్ మీద అటా ఇచ్చేశారనమాట యాక్చువల్లీ. ఆ తర్వాత మరాఠాలకు సంబంధించినటువంటి కొంత తగ్గిందనమాట వాళ్ళ యొక్క ఇది. ఆ తర్వాత కాలంలో బ్రిటిష్ వాళ్ళు చేంజ్ చేశారంటే ఓకే, ఈ పేష్వా పదవిని కూడా పూర్తిగా రద్దు చేస్తారంటే అది రద్దు చేసింది ఎవరంటే మార్కస్ హేస్టింగ్స్ అనమాట. సో ఇతను పూర్తిగా మరాఠాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి గవర్నర్ జనరల్గా చెప్పొచ్చు. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూడండి మార్కస్ హేస్టింగ్స్. రైట్, నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది ఏది? ఏషియాటిక్ సొసైటీ ఎవరు ప్రారంభించారు? విలియం జోన్స్ అంట. డిఎస్పి పదవిని ఏర్పాటు చేసింది కారన్ వాలీస్ అంట. స్థానిక సంస్థల పితామహుడు రిప్పన్ అంట. బానిసత్వాన్ని రద్దు చేసింది మెట్కాఫ్ అంట. సో ఇది కాదండి, బానిసత్వాన్ని రద్దు చేసింది మెట్కాఫ్ కాదనమాట. చూడండి, బానిసత్వాన్ని రద్దు చేసింది ఎలెన్ బరో. ఓకేనండి, ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ త్రీ. ఏం చెప్పాడంటే చాలా భారంగా ఉంది, ఏది బానిసత్వం అనేది భారంగా ఉందని చెప్పి ఓకేనండి ఈ బరో అనేవాడు ఏం చేస్తారంటే దీన్ని రద్దు చేస్తారు. అలా గుర్తుపెట్టుకోండి ఎయిటీన్ ఫార్టీ త్రీ. మరి చార్లెస్ మెట్కాఫ్ అంటే నేను చాలాసార్లు చెప్పాను. ఓకే, భారతదేశంలో ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థని లిటిల్ రిపబ్లిక్స్తో పోల్చాడు, అంటే చిన్న గణతంత్ర వ్యవస్థలుగా పోల్చింది ఎవరంటే Charles Metcalfe. At the same time ఏంటండి అంటే భారతదేశంలో ప్రెస్ ఏదైతే ఉందో ఓకేనండి, సో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేవి అనమాట ప్రెస్ మీద. ఎవరంటే అప్పుడు సెవెంటీన్ నైంటీ నైన్లో ఓకే ఎవరు వెల్లెస్లీ టైంలో అనమాట కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టారనమాట. యాక్చువల్లీ ఆ రిస్ట్రిక్షన్స్ని తీసేసి దేశంలో పత్రికలకు అనమాట కొంతవరకు లిబర్టీ ఇచ్చిన వ్యక్తి అనమాట. అందుకని లిబరేటర్ ఆఫ్ ఇండియన్ ప్రెస్ అని పిలుస్తారు చార్లెస్ మెట్కాఫ్ని. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనన్నా. అలాగే డిఎస్పి పదవిని ఏర్పాటు చేసింది కారన్ వాలిస్ అండి. పోలీసు వ్యవస్థల సంస్కరణలు తీసుకొచ్చాడు, అందుకనే పోలీసు ఓకే, వాలీస్ అని గుర్తుపెట్టుకున్నాను నేను యాక్చువల్లీ. ఓకేనండి, పోలీసు వాలీస్, కారన్ వాలీస్. స్థానిక సంస్థల పితామహుడు రిప్పన్ అంటే మనం చెప్పుకున్నాం ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ టూలో ఓకే ఒక చట్టం జారీ చేశాడని చెప్పాను కదా మనం. ఏంటి మనకి ఏదైతే మాగ్నా కార్టా అని చెప్తారు దాన్ని యాక్చువల్లీ. అంటే ఏదైనా సరే ఒక వ్యవస్థలో ఒక అవుట్ స్టాండింగ్ చట్టం కనుక తీసుకొచ్చి అది కనుక వ్యవస్థ మొత్తాన్ని మార్చేటట్టయితే దాన్ని మాగ్నా కార్టాగా చెప్తారనమాట. So that Magna Carta related to the local bodies released by okay ఇలా ఇష్యూడ్ బై లార్డ్ రిప్పన్ అండి. కాబట్టి అతన్ని father of local self government అంటారనమాట. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. సో ఇవండి మన గవర్నర్ జనరల్స్ వైస్రాయ్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓకే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి, Balu IQ అని సెర్చ్ చేయండి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, అక్కడైనా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో దాంట్లో మీకు నెంబర్ ఆఫ్ క్లాసెస్ అయితే మీకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ నేను చెప్పాను. ఓకే, ఎకానమీ కొంత పార్ట్ వెంకటేష్ పారమంచాల సార్ కూడా చెప్పారు, జాగ్రఫీ మురళీకృష్ణ సార్ చెప్పారనమాట. మీకు చాలా తక్కువ ప్రైస్లో సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అన్ని క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఒక ఎడ్యుకేషన్ వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. అది మీ ఎగ్జామినేషన్స్కి హెల్ప్ అవుతుంది. మీరు సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, స్టేట్కి ప్రిపేర్ అవుతున్నా, అన్నింటికి హెల్ప్ అయ్యే విధంగా నేను వీడియోస్ చేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.